జూన్ ఐదవ తేదీ ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి లోపు వృషభ రాశి వారికి అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు. జూన్ ఐదవ తేదీ శక్తివంతమైన మాస శివరాత్రిలోపు వృషభ రాశి వారి జీవితంలో వచ్చే మార్పులేమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు అయితే కలగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఈ విధంగా కలిసి రాబోతోంది, వీరి గుణగణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చండి. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం అనేది నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి వీరికి సంబంధం అయితే ఉండదు. వివాహానంతరం వీరి జీవితం అనేది చాలా బాగుంటుందండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా శుభ పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో శ్రమ కూడి శ్రమతో కూడినటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. కుటుంబ సమస్యలు ఇబ్బంది పెట్టినా భయపడిన అవసరం అయితే లేదు. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇష్టదేవత సందర్శన మీకు శుభప్రదం. ప్రారంభించిన పనులలో ఉత్సాహం తగ్గకుండా మీరు ముందుకు సాగినట్లు అయితే అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఏకాగ్రతతో పనిచేస్తే ఉద్యోగంలో మంచి ఫలితాలు కూడా వస్తాయండి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉంటాయి. నిర్మలమైన మనసుతో చేసే పనులు సత్వరనే విజయాన్ని అందిస్తాయి. విజ్ఞానపరంగా మీరు ఎదుగుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో తగిన జాగ్రత్తలు అవసరం. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. బంధు ప్రీతి కలదు. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలలో సత్ఫలితాలను సాధిస్తారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. దూర ప్రయాణాలలో జాగ్రత్తలు అవసరం. సూర్య ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే అసలు లేదండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం వచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఈ వృషభ రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశికి చెందినటువంటి వారు వీరికి అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ రాశి వారికి అన్నింటా కూడా విజయాలే కనిపిస్తున్నాయి. కానీ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గురుడు శని శుభస్థానాల్లో ఉండడం చేత వృషభ రాశి వారికి కొత్త ఏడాదిలో అనుకూలంగానే ఉంటుంది. వీరి యొక్క వైవాహిక జీవితం సంతోషకరంగా ఉంటుంది. వీరి యొక్క వైవాహిక జీవితం చాలా ఆనందాన్ని వీరు గడుపుతారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఉన్నత పదవులు పొందుతారు. తొందరపాటు నిర్ణయాల కారణంగా కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. వాహన ప్రమాదం జరిగే అవకాశం కూడా కనిపిస్తుందండి. కనుక జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఏడాదిలో వృషభ రాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, కెరియర్ పరంగా, కుటుంబ జీవితంలో కూడా ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి అనేటటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం వృషభ రాశిలోకి గురుడు తన సొంత రాశిలోకి ప్రవేశించడం తర్వాత ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. గురుడు ఐదవ స్థానం నుండి రవాణా చేయడం వలన పోటీ పరీక్షల్లో పాల్గొనే వారంతా కూడా విజయాన్ని సాధిస్తారు. పంచమ స్థానాల్లో రాహుకేతువులు ఉండడంతో సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండడం చేత వ్యాపారులకు శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషకరంగా కూడా మారుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టే సమయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకోవాలి. దీంతో మీపైన ఆర్థికపరమైన ప్రభావం కూడా పెరుగుతుంది. కనుక ఖర్చులపైన ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో మీ కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగ అనుబంధం కూడా పెరుగుతుంది. ఈ రాశి వారికి మరింత అనుకూలంగా అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. గురుడు ఏడవ స్థానంలో శని మిశ్రమ ప్రభావాల కారణంగా మీ యొక్క భాగస్వామితో సంబంధంలో సన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి కూడా వీరు సాధిస్తారు. ఈ రాశి విద్యార్థులు ఉగాది తర్వాత కష్టానికి ఫలితాలను పొందుతారు. అయితే విద్యపైన ఫోకస్ పెట్టేందుకు చాలా సమయం కేటాయించాలి. లేదంటే ఇబ్బందులను ఎదుర్కొనవలసి ఉంటుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి శుభ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించేటటువంటి అవకాశాలు కూడా కలిగి ఉంటారు. ఈ వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు అయితే ఈ సమయంలో ఎదుర్కొనవలసి వస్తుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో ఇబ్బందులు పడవచ్చు. ఈ రాశి వారికి దినచర్యలలో మార్పు చేసుకోవడం, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కనుక మీరు యోగా, ధ్యానం వంటి వాటిని క్రమంగా తప్పకుండా చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం వలన ఆరోగ్యం అయితే మెరుగ్గా ఉంటుంది. ఈ కొత్త ఏడాదిలో గురుడి ప్రభావంతో కొంత లాభదాయకంగా అయితే మీకు మారుతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు కూడా నిర్వహించే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్రయందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి యొక్క ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు కూడా పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే వీరికి మినహాయింపు ఉంటుంది. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులైతే దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందు ఉంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వలన మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే మీ ఇంట్లో మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలు కానీ నిరుపేదలకు అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మీరు మంగళవారం పూట పెద్ద వయసులో ఉన్నటువంటి సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకుంటే మేలు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.